వస్తున్నావు?
వీడెవడో నన్ను చూసి కన్ను కొడుతున్నాడు ముండా కొడుకు.
ఎవరమ్మా?
ఏమోనమ్మా, నేను ఇలా వస్తూ ఉంటే చింతామణి చిరు చక్రం అంటున్నాడే ముండా కొడుకు. కాళ్ళు ఎరుక్కొడతా ముండా కొడుక. వాడి వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నన్ను చూసి కన్ను కొడతాడేమిటి?
అమ్మా, ఈ ఊరి కుర్రవాళ్ళు అసలే మంచివాళ్ళు కాదమ్మా, రౌడీలే.
రౌడీలా?
ఆ
ఎంతకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందినో కూడా నా మంచం కోళ్ళ కట్టె వల పడేసా. తెలిసిందా నా సంగతి?
తెలిసిందమ్మా.
ఉండబడేస్తే ఉండమన్న చోట ఉండరే ముండా కొడుకులు.
మరి ఉండన్నారు కనుక వేస్తే
ఉండ నరగనక వేసామంటే మనం చెప్పిన చోట టక్కు పిలిచి పడి ఉంటారు. అమ్మా, అది సరే గాని ఇక్కడ నీవేం చేస్తున్నావే?
అమ్మా, ఆడుకుంటూ పాడుకుంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
నా తల్లి, నా తల్లి, కృష్ణాష్టమిగా ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానించుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటున్నావా?
అవునమ్మా. అవునమ్మా.
ఆటలు ఆడుతున్నావా?
అవునమ్మా.
పాటలు పాడుకుంటున్నావా?
పాటలు కూడా పాడుకుంటున్నా అమ్మా.
అస్తమానం కృష్ణారామ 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 అని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు.
అమ్మా, ఏమిటమ్మా అది?
కడుపులోకి ఇంత ముద్దే ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఇంత నాటుకున్నదేమ్మా.
ఏ మాట అమ్మా?
ఆ పుచ్చు పురుగు ముండా కొడుకుని, ఆ అక్కుపక్షి గాని, ఆ దగులుబాజీ ముండా కొడుకుని, ఆ పప్పు శుద్ధ గాన్ని కొంపలోంచి ఈడ్చి పారేయమని నీకు ఎన్నిసార్లు చెప్పానే.
ఎవరమ్మా ఆయన?
ఇంకెవరే, ఆ భవానీ శంకరం గాన్ని.
అమ్మా ఆయననా? అమ్మా అంత సొమ్ము పెట్టారు అమ్మా.
అంత సొమ్ము పెట్టిన వాణిని పంపలేక ఊరుకో.
పంపలకు ఊరుకుంటున్నానమ్మా.
ఎంత పెట్టాడో ఒక్కసారి చెప్పమ్మా.
అమ్మా ఎంత పెట్టాడు చెప్పమంటావా?